Guys good morning. సరే, వాళ్ళు వచ్చి నాటుకోడి గురించి, మన uru natukodi మార్కెట్లో ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది. అంటే మనకి చికెన్ కూడా pro taste and fast movement ఉంటుంది. సో మనం వచ్చి గిరిరాజ్ చూపించారు, ఇప్పుడు మన uru natukodi తీసుకొచ్చారు. ఇప్పుడు దీన్ని తాళ్ళు తీసి కేజీలో వేసుకోవాలి. So going to the video. So నేను ఇది అచ్చంపేట మార్కెట్లో తీసుకున్నా, ఇలా కవర్లో వేసుకొని తీసుకొచ్చాను. సో ఇది వచ్చేసి uru natukodi. సో జాగ్రత్త తెచ్చుకోవాలి, ఇది మార్కెట్లో తీసుకొచ్చాను. ఫుల్ బండి చూపిస్తాను మీకు. ఈ కాలు కట్టేసి ఉన్నాయి, ఈ కాలు కట్టేసి ఇది తీసుకొచ్చాను. సో ఇది uru natukodi, ఇది 1 kg వరకు ఉంది. హాయ్ చెప్పు. సో దీన్ని కేజీలో వేసుకున్నాను. ఇది egg purpose and breeding purpose తీసుకొచ్చాను. ఇది ఈ కేజీలో వేయబోతున్నాము. ఈ కేజీ నాటుకోళ్ళు ఇంకా 4 ఉన్నాయి, దాంట్లో ఒకటి మీకు పర్చేజ్ చేయలేదు. అన్ని కోళ్ళు ఒకసారి పర్చేజ్ చేస్తారు. దీంట్లో ఇప్పుడు మన నాటుకోడి వేసేసాం. మీకు ఈ కింద బెండ్ అయింది ఉందా, ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న కోడి ఇప్పుడు వేసిన కోడి ఇది. సో వేసేసి మంచి లాక్ చేసేసుకున్నా. సో ప్రాబ్లం ఏం లేదు. సో దీంట్లో